VKK News కి స్వాగతం. కళ్యాణదుర్గం పట్టణంలో ఇంటి పన్ను, కుళాయి పన్ను చెల్లించి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ మున్సిపల్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఇంటి పన్ను 7.11 కోట్లు, కుళాయి పన్ను 1.23 కోట్లు బకాయిలు ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. అభివృద్ధి జరగాలంటే పట్టణ ప్రజలు పూర్తిగా పన్ను బకాయిలు చెల్లించి సహకరించాలన్నారు. గత 2 నెలల నుంచి నిర్వహిస్తున్న ఇంటింటి సర్వేలో అక్రమంగా నిర్మించుకున్న కుళాయి కనెక్షన్లు, లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్న వ్యాపార సంస్థలు గుర్తించామన్నారు. పట్టణ పరిధిలో ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోవాలన్నారు. లేదంటే నిర్వహిస్తున్న వ్యాపార సంస్థలను రద్దు చేస్తామన్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామాలలో అక్రమంగా నిర్వహిస్తున్న 1900 అక్రమ కుళాయిలు గుర్తించామన్నారు. పట్టణంలో అక్రమంగా నిర్మించుకున్న అనాధికారిక 32 లేఅవుట్లను గుర్తించామన్నారు. అనాధికారిక లేఅవుట్లను జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మున్సిపాలిటీ పరిధిలో భవన నిర్మాణ యజమానులు ముందుగా అనుమతులు తీసుకోవాలన్నారు. అనుమతులు తీసుకోకుండా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు చెల్లించి భవన నిర్మాణం చేపట్టాలన్నారు. శానిటైజేషన్, వాటర్ సప్లై, వీధి లైట్లు పట్టణంలో ప్రధానమైన సమస్యలని ప్రతి ఒక్కరూ పన్నులు చెల్లించి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కమిషనర్ అన్నారు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు కమిషనర్ తెలిపారు. కళ్యాణదుర్గం పట్టణం అభివృద్ధి జరగాలంటే ప్రజలు పన్ను బకాయిలు చెల్లించి అభివృద్ధికి సహకరించాలన్నారు.
ఖచ్చితంగా మున్సిపాలిటీ నుంచి లైసెన్స్ తీసుకోవాలా. అది కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే చెల్లిస్తారు. ఆన్లైన్ ద్వారానే చెల్లించడం జరుగుతుంది. అలాగే దాదాపు 1900 అక్రమ కుళాయి కనెక్షన్లు మేము గుర్తించడం జరిగింది. అంటే అది పక్కన ఉన్నటువంటి మెర్జిడ్ పంచాయతీ, గ్రామ పంచాయతీలైన గోపన్పల్లి కావచ్చు, ముదిగల్లు, ఒంటిమిద్ద, ఇట్లా పల్లెల నుంచి అన్ని కూడా దాదాపు 1900 అక్రమ కుళాయి కనెక్షన్లు మేము గుర్తించాము. సో వాటన్నింటిని కూడా ప్రజలు స్వచ్ఛందంగా మున్సిపల్ కార్యాలయానికి వచ్చేసి రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అనధికారిక లేఅవుట్లు అనేది ఈ ఊర్లో చాలా ఎక్కువ ఉన్నాయి. దాదాపు 32 అనధికారిక లేఅవుట్లు గుర్తించాము. సో ఇక మీదట కూడా కళ్యాణదుర్గ పట్టణ పరిధిలో ఎటువంటి అనాథరైజ్ లేఅవుట్స్ వేయకోకుండా చర్యలు తీసుకుంటాము. భవన నిర్మాణ యజమానులు కూడా ముందుగా అనుమతులు తీసుకోండి. అనుమతులు లేకోకుండా దయచేసి ఎటువంటి బిల్డింగ్ పర్మిషన్ లేకోకుండా ఎటువంటి నిర్మాణాలు చేపట్టద్దు. ఎందుకంటే దానివల్ల రేపు జరిగే పరిణామాలకు రేపు మీరే బాధ్యత వహించవలసి వస్తుంది. అన్ని అనుమతులు తీసుకొనేసి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు చెల్లించేసి మీరు భవన నిర్మాణాలు చేపట్టవలసిందిగా కోరుచున్నాము. ఆర్థిక వనరులు మున్సిపాలిటీకి ఎంత వస్తే అభివృద్ధి అనేది అంత జరుగుతుంది. ప్రజలు ఎంతైతే పన్ను రూపంలో డబ్బులు వస్తే అదే డబ్బును మేము మళ్ళా అభివృద్ధి కోసము కేటాయించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైటింగ్ అనేది ఈ మూడు ప్రధానంగా కళ్యాణదుర్గం పట్టణంని వేధిస్తున్న సమస్యలు. ఈ మూడింటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాము. గౌరవ శాసనసభ్యులు కళ్యాణదుర్గం వారి ఆదేశాల మేరకు ఈ మూడు మేము ప్రయారిటీ ఇస్తున్నాము. అంటే ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ముందు కదులుతున్నాము. వీటన్నిటికీ కూడా ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వీళ్ళందరి సహకారం అవసరం. అభివృద్ధి జరగాలంటే అందరి సహకారం ఉంటే తప్ప అభివృద్ధి అనేది జరగదు. దయచేసి ఈ అన్ని విషయాల మీద.